నల్గొండ పట్టణ ప్రజలకు తాగునీరు అందించడంలో మున్సిపల్ నీటి సరఫరా విభాగం కృషి ఎంతో ఉంది. ఈ నీటి సరఫరాలో ఎలాంటి కలుషితం లేని నీటిని అందించడానికి వారు చేస్తున్న కృషి అభినందనీయం. వర్షాల నేపథ్యంలో అత్యంత జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నారు. వర్షాల నేపథ్యంలో మున్సిపాలిటీలో రక్షిత మంచినీటి సరఫరా, నీటి శుద్ధిపై ఫోకస్. నల్గొండ పట్టణంలో మంచినీటి సరఫరా సాఫీగా జరుగుతుంది. కానీ ఈ నీటి సరఫరా కోసం మున్సిపాలిటీ నీటి విభాగం అధికారులు, సిబ్బంది ఎంత కష్టపడతారో చాలామందికి తెలియదు. ముందుగా ఉదయ సముద్రం నుండి ఆ సముద్రం పక్కనే ఏర్పాటు చేసిన నీటి శుద్ధి కేంద్రానికి శుద్ధి చేయని నీటిని తరలించి మొదటగా బ్లీచింగ్ కలుపుతారు. ఆ తర్వాత ఫిల్టర్ బెడ్ల ద్వారా క్లోరిన్ గ్యాస్తో శుద్ధి చేస్తారు. ఇలా శుద్ధి అయిన మంచినీటిని ఉదయ సముద్రం వద్ద గల మంచినీటి శుద్ధి కేంద్రం ద్వారా లతీఫ్ సాబ్ గుట్ట వద్ద ట్యాంకులకు పంపుతారు. ఇక్కడి నుండి పట్టణంలో పదహారు ట్యాంకులకు ఈ నీరు సరఫరా అవుతుంది. ఈఎల్ఎస్ గుట్ట వద్ద నుంచి మంచినీటి ట్యాంకర్ల ద్వారా సైతం మంచినీటిని సరఫరా చేస్తారు. దాదాపు ముప్పై ఏడు మిలియన్ లీటర్ల మంచినీరు సరఫరా అవుతుందంటే దీని వెనుక మున్సిపాలిటీ మంచినీటి సరఫరా సిబ్బంది కృషి దాగి ఉంది. అయితే ప్రస్తుతం వర్షాల నేపథ్యంలో మంచినీటి సరఫరాలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని, వర్షాలు లేని కారణంగా శ్రీశైలం, నాగార్జునసాగర్ ప్రాజెక్టులలో నీటి నిల్వలు దిగువ స్థాయికి చేరడంతో పైనుండి ఉదయ సముద్రానికి నీటి సరఫరా లేకపోవడం, ఉదయ సముద్రం సైతం అడుగంటిపోయే ప్రమాద స్థాయికి చేరుకుందని, పట్టణ ప్రజలు మంచినీటిని పొదుపుగా వాడుకోవాలని, అలాగే నల్లా బిల్లులు సకాలంలో చెల్లించి మున్సిపాలిటీకి సహకరించాలని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాములతో పాటు మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు.
నల్లగొండ పట్టణ ప్రజలకు నమస్కారం. నల్లగొండ పట్టణానికి పానగల్లు ఫిల్టర్ బెడ్ నుంచి నీళ్ళు వస్తున్నాయి. అక్కడి నుంచి పాత ఫిల్టర్ ఒకటి ఉంటుంది, నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఎంఎల్డి ఒక ఫిల్టరు. కొత్తది మిషన్ భగీరథ నుంచి ట్వంటీ ఎంఎల్డి ప్లాంట్ నుంచి మేము డ్రా చేసి థర్టీ ఫైవ్ ఎంఎల్డి నుంచి డ్రా చేస్తున్నాము. రెండు ఫిల్టర్ను అనుసంధానం చేసుకొని ఫస్ట్ ఉదయ సముద్రము చెరువు దగ్గర నుంచి ఆ రా వాటర్ అంటే శుద్ధి చేయని వాటరు ఫిల్టర్ బెడ్కి వస్తుంది. అది దాంట్లో మనం ఫస్ట్ ఏం చేస్తామంటే అలం అలం మిక్స్ చేస్తాము. ఈ అలం మిక్స్ చేయడం వల్ల చెత్త చెదారము, దాంట్లో ఉన్న మలినాలు కానీ మ బురద కానీ అంతా గడ్డలుగా ఉండలు ఉండలుగా అయిపోయి కింద స్లడ్జ్ రూపంలో ఫిల్టర్ అయిపోతుంది. ఆ ఫిల్టర్ ఫిల్టర్ బెడ్ నుంచి ఫిల్టర్ అయిన తర్వాత మళ్ళీ మనం క్లియర్ వాటర్ ఇచ్చేటప్పుడు ఆ ఫిల్టర్ బెడ్ నుంచి క్లియర్ అయిన వాటర్ క్లియర్ వాటర్ అంటాము. ఆ క్లియర్ వాటర్లో క్లోరిన్ గ్యాస్ యాడ్ చేస్తాము. రోజు కనీసానికి వంద కేజీల క్లోరిన్ గ్యాస్ యాడ్ చేస్తాము.
దాంతో మనకు నీరు పరిశుభ్రంగా తాగడానికి, వండుకోవడానికి, తాగడానికి అనుగుణంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా శుద్ధి చేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మిషన్ భగీరథ ఫిల్టర్ బెడ్ నుంచి వచ్చే వాటరు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళే ఫిల్టర్ చేసి మనకి ఇస్తున్నారు. అది ట్వంటీ త్రీ ఎంఎల్డి దాకా ఇస్తున్నారు. అది ప్లస్ పాత వాటరు సెవెంటీన్ ఎంఎల్డి, ఈ రెండు కలిపి ఆల్మోస్ట్ ఆల్ ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు ఎంఎల్డి దాకా. ముప్పై ఆరు ఎంఎల్డి అంటే మిలియన్ లీటర్స్ పర్ డే, అంటే ప్రతి మనిషికి నూట ముప్పై ఐదు లీటర్స్ చొప్పున లెక్క వేసి ఈ టౌన్కు అందిస్తున్నాము. పట్టణంలో ఈ పదహారు ట్యాంకులకు నీళ్లు సరఫరా చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి వర్షాలు లేవు లేవు చాలా తక్కువ పడుతున్నాయి సందర్భంగా నీళ్లు పొదుపుగా వాడుకోవాలని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. దాంతోపాటు మున్సిపాలిటీకి చెల్లించాల్సిన వాటర్ సప్లై బకాయిలు, నల్లా బిల్లులు దయచేసి సకాలంలో చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడాలని మా యొక్క మనవి. మరియు పట్టణ ప్రజలకు ఇంకొక విజ్ఞప్తి ఏమంటే, ఎక్కడైనా లీకేజీలు ఉన్నా కానీ, పైప్ లైన్లో లీకేజీలు కానీ ఉన్నా కానీ ఇమీడియట్గా మా పట్టణంలో ఫిట్టర్స్ ఉంటారు. ఆల్మోస్ట్ ఎనిమిది మంది ఫిట్టర్లు ఉన్నారు. ఆపరేటర్లు ఒక అరవై నుంచి డెబ్బై మంది దాకా ఉన్నారు. వీళ్ళకి ఇమీడియట్గా తెలపండి. లేదా ప్రతిరోజు సోమవారం నల్గొండ మున్సిపాలిటీ నిర్వహించే ప్రజావాణి కార్యక్రమాన్ని లో కూడా మీరు ఫిర్యాదులు ఇవ్వచ్చు. ఒకవేళ నల్లా సరిగా రాకున్నా కూడా ఫిర్యాదులు ఇవ్వచ్చు, లీకేజీలు ఉన్నా ఫిర్యాదులు ఇవ్వచ్చు. పట్టణ ప్రజలకు మీ ఏరియాలో ఉన్న నీటిలో ఏమన్నా స్మెల్ కానీ లేకపోతే అపరిశుభ్రంగా ఏమన్నా వచ్చినట్లయితే ఇమీడియట్గా మాకు తెలపగలరు. ట్యాంకులు కూడా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేసి క్లోరినేషన్ చేసి ప్రాపర్గా క్లీన్ చేసి మళ్ళీ నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలు ఇది కూడా గమనించగలరని మా యొక్క మనవి.
నల్గొండ పురపాలక సంఘ ప్రజలకు రోజు నీరు అందించడానికి మన ఉదయ సముద్రం నుండి ఈ యొక్క మన మున్సిపల్ పానగల్లో ఉన్న వాటర్ పంప్ హౌస్ దగ్గర ఉన్న వాటర్, అక్కడ ఆ వాటర్లో మనం బ్లీచింగ్, ఆలం మరియు క్లోరిన్ గ్యాస్ ద్వారా అటు వాటర్ని మనం క్లీన్ చేసి ఆ వాటర్ని మనం పానగల్ పంప్ హౌస్ నుండి ఎల్ఎస్ గుట్ట, లతీఫ్ షా గుట్ట దగ్గర సంపు దగ్గరికి మనము ఆ వాటర్లో మళ్ళీ ఆ లతీఫ్ షా గుట్ట నుండి నల్గొండ పరిధిలో ఉన్న పురపాలక సంఘ పరిధిలో ఉన్న పదహారు ట్యాంకులకు సప్లై చేసి మన ట్యాంకులు ఆ ట్యాంకులను కూడా ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి ఆ ట్యాంకులు బ్లీచింగ్ ద్వారా శుభ్రం చే శుభ్రం చేసి ప్రజలకు శుద్ధమైన తాగునీరు మనం అందించడం జరుగుతుంది. మరియు ప్రజలు కూడా ఇటు నీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకొని నీటిని వృధా చేయకుండా నీటిని పొదుపుగా వాడుకోవాలని కోరుకుంటున్నాను. మరియు నల్గొండ పురపాలక సంఘానికి నీటి బకాయిలు ఉంటే ఖచ్చితంగా చెల్లించి నల్గొండ పురపాలక సంఘానికి సహకరించాలని కోరుకుంటున్నాను. మరియు ప్రజలకు ఒక విజ్ఞప్తి, మనకు ఇంకా వర్షాలు లేనందున నీటి ఎద్దడిని దృష్టిలో పెట్టుకొని మీరు నీరు పొదుపుగా వాడుకొని మరి నీటిని వృధా చేయకుండా మున్సిపాలిటీకి సహకరించగలరని కోరుకుంటున్నాను.